అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కుటుంబ నాయకులకు, కార్యకర్తలకు, మహాశక్తి మహిళలకు, వీర మహిళలందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, రండి కదలిరండి మహాశక్తి మహిళలు, వీర మహిళలు అందరూ కూడా, మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీ మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన హామీలు నెరవేర్చినందుకు మనం అందరం కూడా కృతజ్ఞత తెలియజేయటానికి సెప్టెంబర్ 2వ తేదీన సాయంత్రం 3 గంటలకు టౌన్ హాల్లో స్త్రీశక్తి పథకం ఉచిత బస్సు ప్రయాణాన్ని, ఆ కార్యక్రమాన్ని అక్కడ విజయవంతంగా చేయటానికి మహిళలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలి. అదేవిధంగా ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ ముందుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2000 రూపాయల పెన్షన్ని 3000 చేయడానికి 5 ఏళ్ళు పట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మొదటి రోజే 3000 రూపాయల పెన్షన్ని 4000 కూడా చేయడం జరిగింది. అదేవిధంగా దివ్యాంగులకు కూడా 3000 6000 రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే 100% బెడ్ రిడెన్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత అసాధ్యం అనుకున్న అన్నీ కూడా సుసాధ్యం చేసిన ఘనత మన సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి దక్కింది. అదేవిధంగా కిడ్నీ వ్యాధిగ్రస్తులకి, పక్షవాత వచ్చిన పేషెంట్లకు కూడా నెల నెల 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దీపం పథకం 2 ద్వారా కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి రైతుకి 7,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేయటం జరిగింది. ఇవాళ చూస్తే ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రతి మహిళ ఎంత దూరమైనా ప్రయాణం చేయొచ్చు రాష్ట్రం మొత్తం మీద. ఇక్కడ ఎక్కడి నుంచైనా కానీ మీరు తిరుపతి వెళ్ళొచ్చు, వైజాగ్ వెళ్ళొచ్చు, అన్ని బస్సులు కూడా ఉచితంగా మహిళలు ప్రయాణం చేయడానికి వీలు కల్పించిన ఘనత మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిది. అదేవిధంగా ఇవాళ చూస్తే తల్లికి వందనం ప్రతి మహిళ అకౌంట్లోకి, తల్లి అకౌంట్లోకి 13,000 రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేయడం జరిగింది. దాదాపు 10,000 రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేసాం తల్లికి వందనం ప్రోగ్రాంలో. అంటే పిల్లలు బాగా చదువుకోవాలి, తల్లులు సంతోషంగా ఉండాలి, పిల్లల్ని బడికి పంపించి బాగా చదివించాలనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉన్నా కానీ, ఒకళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, ఆరుగురున్నా, ఏడుగురున్నా కానీ అందరు కూడా మరి తల్లికి వందనం కార్యక్రమాన్ని మనం నెరవేర్చడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో ఒక